Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోరా బనానా స్వీట్ రెసిపీ. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఎంతో టేస్టీగా ఇలా స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. మనం సోరకాయతో బనానాతో సపరేట్ సపరేట్గా స్వీట్స్ చేస్తాం కదా, ఈ రెండింటిని ఒకే దగ్గర కాంబినేషన్లో ఎలా ఉంటుంది స్వీట్ అనేది ఒకసారి ట్రై చేశాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా వచ్చింది. మీరు కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లోకి ఒక రెండు చెంచాల నెయ్యిని వేసుకోండి. వేసిన తర్వాత సన్నగా తురుముకున్న సొరకాయ తురుముని ఒక కప్పు వేసుకోండి. ఈ స్వీట్ని మీకు నచ్చితే ఇంకా క్వాంటిటీని పెంచుకొని ఎక్కువ మొత్తంలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సొరకాయ తురుముని నెయ్యిలో వేయించుకోవాలి. మనకి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుందాం. చూడండి, ఇలా వేగాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాం కదా, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను నేను. మీకు స్వీట్ ఇంకా కొంచెం తగ్గించుకోవాలనుకుంటే ముప్పావు కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనకి పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పడతాయి. కప్పు కొలతతో అయితే ఒక త్రీ కప్స్ అయితే తీసుకోండి. ఒక కప్పు తురుముకి మూడు కప్పుల పాలు, మూడు కప్పుల పాలు హాఫ్ లీటర్ అవుతాయి. చూడండి, నేను తీసుకున్న ఈ కప్పుతో త్రీ కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం చక్కెరని కరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చెంచా ఇలాచి పొడిని వేసుకోండి. అలాగే కాజు, కొంచెం కచ్చాపక్కగా దంచిన బాదం వేసుకోండి. వీటిని మీరు నేతిలో వేయించుకొని తీసుకున్నా సరే, లేకపోతే డైరెక్ట్గా అలాగే వేసుకున్నా పర్లేదు. ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, ఇన్ని అని ఏం లేదు. ఇప్పుడు దీన్ని మనం కొద్దిసేపు మరగనిద్దాం. చూడండి, ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు కరగనివ్వండి, మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు రెండు బనానా తీసుకొని తొక్క తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా క్రీమ్ లాగా అయ్యేటట్టు మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసేసేయండి.
ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ అలా మిగిలిపోతే దాంట్లో కొంచెం పాలని యాడ్ చేసి మొత్తం దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ బనానా పేస్ట్ మొత్తం ఈ పాలల్లో కలిసిపోయేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా వేసి మొత్తం కలిపిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చూడండి, ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత చూడండి, మనం బనానా పేస్ట్ వేసిన తర్వాత పాలు అనేటివి చిక్కగా అవుతాయి. దీంట్లోకి మనం కస్టర్డ్ పౌడర్ అలాంటివి ఏమీ వాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంకొక బనానా తీసుకొని సన్న ముక్కల్లాగా బనానాని స్లైసెస్ లాగా ఇలా కట్ చేసి మనకి ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవచ్చు. బనానా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా బనానా ముక్కల్ని వేసేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, సొరకాయ బనానా స్వీట్ రెడీ అయిపోయిందండి. మీరు కావాలంటే దీన్ని కూల్గా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.